Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా Nandipet మండలం kudanpur గ్రామంలోని బీసీ హాస్టల్ను, SC hostel, ZPHS high school, primary స్కూళ్లను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆర్మూర్ నియోజకవర్గ MLA పైడి రాకేష్ రెడ్డి. వివరాల్లోకి వెళ్తే ఈరోజు 25 సెప్టెంబర్ 2024 ప్రొద్దున 8 గంటలకు ఆకస్మికంగా ఖుదావన్పూర్లోని బీసీ హాస్టల్ను ముందుగా తనిఖీ చేయడం జరిగింది. బీసీ హాస్టల్లో ఉన్న సమస్యల గురించి మరియు అత్యవసర సమస్యల గురించి వార్డెన్ నరేష్ను అడిగి తెలుసుకున్నారు. అలాగే విద్యార్థులతో కలిసి హాస్టల్ రూమ్లను పరిశీలించడం జరిగింది. హాస్టల్ చాలా సంవత్సరాల క్రితం కట్టిందని, అందులో వర్షానికి ఊరుస్తుందని పిల్లలు చెప్పారు. మరియు బాత్రూంలను పరిశీలించి 100 మంది పిల్లలకు 3 బాత్రూంలు మాత్రమే ఉపయోగంలో ఉన్నవని, అవి ఎలా సరిపోతాయని తెలిపారు. విద్యార్థులతో కలిసి టిఫిన్ చేయడం జరిగింది. అనంతరం ఎస్సీ హాస్టల్ను పిల్లలతో కలిసి పరిశీలించి సమస్యలు తెలుసుకున్నారు. 2 హాస్టళ్ల సమస్యలను కలెక్టర్ గారితో చర్చించి పరిష్కారం చూపుతానని అన్నారు. హాస్టల్ పక్కనే గల హై స్కూల్లోకి వెళ్తే స్కూల్ అంతా చెత్తతో కూడి ఉంది. దానిని శుభ్రపరచుకోవాలని గ్రామ కార్యదర్శికి ఫోన్లో చెప్పడం జరిగింది. స్కూల్లో ప్రార్థన సమయానికి 9 మంది ఉపాధ్యాయులు ఉన్న పాఠశాలలో కేవలం 4 మంది మాత్రమే ఉపాధ్యాయులు హాజరయ్యారు. Head master, incharge head master కూడా హాజరు కాలేదు. ఎందుకు హాజరు కాలేదో అడిగి తెలుసుకోవడం జరిగింది. మరియు స్కూల్ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. స్కూల్లో ఉన్న సరస్వతి మాత విగ్రహాన్ని కనీసం పట్టించుకోవడం లేదు. స్కూల్ ఆవరణలో మొత్తం చెత్త కూడుకుని ఉన్నది. అది మొత్తం శుభ్రం చేయాలని, అలా ఉంటేనే రోగాలు రాకుండా ఉంటాయని అన్నారు. చివరిగా ప్రైమరీ స్కూల్కి వెళ్లి సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో బీజేపీ kudanpur గ్రామ బూత్ అధ్యక్షులు S Raju, M Sayanna, M Raju, M Naveen, Nagabhushanam, Srinu, Linganna, Pranay, Teja, Chiranjeevi, Harish, Khudawanpur BJP నాయకులు, కార్యకర్తలు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
పిల్లలు కొంచెం ఉప్పు కారం తినలేదు.
మీరే దరాలు చేయమంటారా?
చప్పగా అయితే మళ్ళా అన్నం వేసుకుంటారు సార్. కొంచెం చప్పగా.
మధ్యాహ్నం ఏం పెడతాం? ఏం వంటలేండి?
అక్కడనే సార్ స్కూల్. మనకు ఒకవేళ హాలిడే ఉంటే మనకు పప్పు, సండే అయితే బగార్ రైస్, చికెన్.
మళ్ళీ నైట్
నైట్ వెజిటేబుల్ కర్రీ.
ఏం చేస్తావు కూరగాయలు?
ఏమైనా వెజిటేబుల్.
గోపిగడ్డ,
మాట్లాడాను కదా, నువ్వేం
సరే సార్, ఓకే.
గోపిగడ్డ, ఆలుగడ్డ.
ఇంకా?
తర్వాత రాజేందర్.
ఉన్నాడు ఆయన? ఆయన కూడా రాలేదా?
సరే, ఇవాళ ఫేర్వెల్ పార్టీ పెడతాడు, ఉన్నదన్న ఇస్తారని ఇప్పుడే.
మొత్తం మీ అటెండెన్స్ రిజిస్టర్ ఎక్కడ ఉన్నది? టీచర్ ఇమీడియట్ సస్పెండ్ లేకపోతే ట్రాన్స్ఫర్ ఇమీడియట్. కలెక్టర్ దగ్గర పోతాం. మీరు లెటర్ టైప్ చేసి రూమ్. ఇట్లా అంతే. ఇట్లా అర్థం కాదు. బాత్రూమ్ గిట్ల వస్తే ప్రాబ్లం కదా? ఈ మధ్యాహ్నం లేచుడు ఇట్లా ఇబ్బంది కదా? నైట్ ఉంటాయా? నైట్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.